మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామాన్ని బట్టి ఈ ఉదయకాల hosanna దైవ సందేశాలు అనే కార్యక్రమాన్ని వింటున్న దేవుని బిడ్డలను మీ అందరికీ పేరు పేరున హృదయపూర్వక వందనాలు. ఈ శుభవేళ మీకు వాక్యాన్ని జ్ఞాపకం చేస్తాను. దేవుడు మనతో మాట్లాడుతున్న ప్రతి మాటల ద్వారా మీరు దీవించబడాలి, ఆదరించబడాలని సేవకుడిగా కోరుకుంటూ ఉన్నాను. కారణం ఏంటంటే అప్పుడప్పుడు గాయాలు తగులుతూ ఉంటాయి. శరీరానికి గాయాలు తగులుతాయి, మనసును కూడా గాయాలు తగులుతాయి. కొంతకాలం ఆ గాయాల చేత మనిషి కృషించిపోతాడు, కృంగిపోతాడు. శరీర సంబంధమైన గాయాలు మానుపట్టి అవి మానిన తర్వాత మచ్చ మిగిలిన ఆ బాధ కొంతకాలం అనుభవిస్తాడు. కానీ హృదయాన్ని గాయమైతే, మనసు గాయమైతే దాన్ని ఎవరు బాగు చేయగలరు? చాలాసార్లు మన పరిస్థితుల్లో మన హృదయం గాయమైనట్టుగా ఇతరులకు కనబడదు. మన గాయం మనకే అర్థమవుతుంది. కొంతమంది అనే మాటలకి హృదయం గాయపరచబడుతుంది. కొన్నిసార్లు మనకు దక్కవలసిన ఆధిక్యత కానీ, మనకు పొందవలసిన మేలులు కానీ మనకు అందకుండా ఎవరైనా చేస్తే హృదయం గాయపడుతూ ఉంటుంది. ఇలా చెప్పుకుంటూ పోతే నీతిగా నడుస్తూ ఆ నీతిమంతులేమో హెచ్చించబడి నీతిమంతులేమో దిగజారిపోయిన పరిస్థితిలో అవమానాలు భరిస్తులైనప్పుడు హృదయం బహుగా గాయపరచబడుతుంది. ఎవరు ప్రాణస్నేహితులు అనుకుంటారో వారే మన శత్రువులుగా మాట్లాడినప్పుడు గాయపరచబడుతుంది. ఇలా ఎన్ని చెప్పుకుంటా వెళ్ళినా హృదయానికి గాయాలు తగులుతూనే ఉంటాయి. కానీ ఆ గాయాలను మానపడం మన వల్ల కాక కొన్నిసార్లు నా రాత అనుకుంటూ అడుగులు వేస్తాం. ఎందుకో పరిశుద్ధాత్మ దేవుడు ఇలా గాయపరచబడిన వారు అంటే ఆర్థికంగా కానీ, కుటుంబపరంగా కానీ, సంఘపరంగా కానీ, ఇప్పుడు నేను చెప్పిన కోణంలో ఏ కోణంలో నీవు గాయపరచబడినా, శరీరానికి గాయమైనా ఆత్మకు గాయమైనా ఈ గాయాలు కట్టగలిగిన ఒక ఆయన ఉన్నాడు. ఆయన పేరు నజరేయుడైన యేసు. కీర్తనాకారుడు 147వ కీర్తనలో చాలా తేటగా రాశాడు. 3వ వాక్యంలో ఇలాగ రాయబడింది, వారి గాయములు కట్టువాడు ఆయన, వారి గాయములు కట్టువాడు. అంటూ నువ్వు ఎలాంటి మానసిక స్థితిలో కృంగిపోయి భయంకరమైన పరిస్థితిలో ఉన్నా నీ గాయం కట్టగలిగిన వాడు. కుటుంబ వ్యవస్థ దెబ్బతిని ఒక ఆమె మెంటల్గా పిచ్చిదానిలాగా మారిపోయింది. ఆమె జీవితం చూస్తే చాలా బాధాకరం అనిపిస్తుంది. కానీ అట్టి మానసిక రోగిని, అట్లా గాయపరచబడిన హృదయాన్ని తెప్పరలు చేయడం మన వల్ల కాదుగా. ఆ సహోదరుని దేవుని యొద్దకు కుటుంబం నడిపిస్తే అక్కడున్న సంఘం దైవజనులు ప్రార్థన చేశాక ఆమె మరలా తెప్పరిల్లి కోలుకుని సమాజంలో మామూలు వ్యక్తిలాగా మారడం అనేది ప్రభు ద్వారా జరిగింది. ఈరోజు ఎందుకు జ్ఞాపకం చేస్తున్నానంటే, ఇళ్లలో ఉన్న ఖరీదైన బట్టలు కట్టుకుని అందరిలో నవ్వుతూ తిరిగిన గాయపరచబడిన హృదయాలు కలిగిన వాళ్ళు ఎంతమంది మన కళ్ళ ముందు కనపట్టలా. కానీ ఎందుకో నా దేవుడు అంటున్నాడు కదా, నిశ్చయముగా గాయాన్ని కడతాను. కొన్నిసార్లు మీ గుండె చెదిరిపోయే సంఘటనలు జరుగుతాయి, మీకు తెలుసు కదా. గుండె చెదిరిన పరిస్థితులు, జరగకూడని ప్రమాదం జరిగితే, వినకూడని వార్త వింటే, ఆధారమైన వాడు కనుమరుగైతే, కొన్నిసార్లు పరిస్థితులన్నీ విషమంగా మారిపోతే ఆ హృదయం ఎంత దద్దరిల్లుతుంది. అందుకే అంటున్నాడు, గుండె చెదరిన వారిని నేను బాగు చేస్తాను. అంటే అర్థం ఏంటంటే, ఆదరించి ఆయన ఆదరణలో గాయం కట్టబడుతుంది. పిల్లవాడికి ఎంత దెబ్బ తగిలిన తల్లి హక్కున చేర్చుకుని ఆదరించేటప్పుడు ఆ గాయం నొప్పిని మరిచిన వాడై అడుగులు వేస్తాడు. అలాగే నా దేవుడు ఎవరో తెలుసా? ఎవరు ఏ పరిస్థితిలో ఉన్నా ఆయన ఆదరించగలిగిన వాడు. ఆదరణ వలన నీ గాయాలు కట్టబడతాయి. ఆదరణ వలన గుండె చెదిరిపోయే సన్నివేశాలు జరిగిన ఆయన ఒడిలో, ఆయన రెక్కల నీడలో, ఆయన ఎదలో, చేతి నీడలో నీవు తప్పక మేలు పొందుతావు. నిన్ను ఆదరించగలిగిన వాడు ఆయనే, ప్రాణం తెప్పరిల్లేట్టుగా చేయగలిగిన వాడు ఆయనే, గాయం కట్టగలిగిన వాడు, కన్నీళ్లు తుడవగలిగిన వాడు, నిన్ను మరలా మామూలు స్థితికి తీసుకురాగలిగిన వాడు. ఈ రోజున కుటుంబాల్లో, ఎన్నో కుటుంబాలలో ఎంతోమంది విలపిస్తూ మనం గమనిస్తున్నాం. సహోదరులారా, ఈ వాక్యం వింటున్న మీ జీవితంలో కన్నీళమయమైన చరిత్ర ఉన్నా ఏమీ కంగారు పడవాకండి. దేవుడు అన్ని విషయాల్లో కార్యం చేస్తాడు. మీ కొరకు ఒక ప్రార్థన చేస్తాను. పరిశుద్ధుడును ప్రేమామయుడైన ప్రభు, వందనాలయ. అపారమైన నీ ప్రేమను బట్టి ధన్యవాదాలు. బిడ్డలను దీవించి చేతులలో భద్రపరచు, క్షేమాన్ని కలుగజేసే మహిమ పొందు. వారిని కనికరించవా, వారి సమస్యలను పరిష్కరించవా, వాళ్ళ కుటుంబాన్ని హక్కును చేర్చుకుని ఆదరించవా. అట్టి ఆదరణ చేత తిరిగి కుటుంబాలు నెమ్మది పొందాలి. మరొకసారి వాళ్ళ పాప పరిహారం కొరకు నీ రక్తం ద్వారా కడగబడి నరకానికి విడుదల పొందే కృప దయచేయండి. చేతి పనులను, అలాగే కష్టార్జితమును, వ్యాపార వ్యవసాయ ఉద్యోగమును, పిల్లల చదువు, నాయన వాళ్ళ వివాహ విషయంలోను, వృద్ధాప్యనున్న తల్లిదండ్రుల క్షేమం కొరకును, పసిబిడ్డల కొరకును, ఆ ఇంట్లో ఐక్యత, ఆనందం, ఆహారం సమృద్ధిగా ఉండేట్టుగా రక్షణ భాగ్యంతో నడిపించి మేలు చేయమని అటు ఘనకార్యం మీరు చేస్తున్నందుకు వందనాలు. యేసు శక్తి కలిగిన నామాన్న ప్రార్థించి విన్నవించి వేడుచున్నాం తండ్రి, ఆమేన్.